ప్రకాశవంతమైన మెరిసే నోటి రాజ్యంలో అన్ని దంతాలు సంతోషంగా జీవించాయి. అవి గర్వంతో మెరిసిపోయాయి మరియు ప్రతిరోజూ ఆహారం మరియు సూక్ష్మజీవుల నుండి తమ ఇంటిని రక్షించుకున్నాయి. కాని ఒక రాత్రి మిగిలిపోయిన ఆహారం యొక్క చీకటి మూలల నుండి చిన్న బ్యాక్టీరియా పాకడం ప్రారంభించింది. వారి నాయకుడు కెప్టెన్ ప్లేక్కి ఒక దుష్ట పథకం ఉంది: మెరుపును నాశనం చేసి దంతరాజ్యాన్ని జయించడం. దంతాల మధ్య స్పార్కిల్ టూత్ అనే ధైర్యవంతుడైన హీరో లేచి నిలబడ్డాడు. అతను మెరిసే ఎనామెల్ కవచం ధరించి, టూత్ బ్రష్ కత్తిని పట్టుకుని తన ఇంటిని రక్షించుకోవడానికి సిద్ధంగా ఉన్నాడు. కెప్టెన్ ప్లేక్ తన చక్కెర బాంబులను ప్రయోగించాడు. అంటుకునే గూ దంతాలను కప్పడం ప్రారంభించింది. శుభ్రమైన తెల్లటి గోడలు పసుపు రంగులోకి మారడం ప్రారంభించాయి. స్పార్కిల్ టూత్ తన టూత్ బ్రష్ కత్తిని ఊపుతూ బ్యాక్టీరియాని మరియు ప్రతిచోటా ఫోమ్ బ్లాస్టింగ్ను తుడిచివేసింది. అతను సహాయం కోసం పిలిచాడు, మైటీ టూత్ పేస్ట్ మరియు fresh mint mouth wash. Toothpaste army లోపలికి దూసుకువచ్చి ప్రతి పంటిని ఫ్లోరైడ్ షీల్డ్లతో కప్పింది. బ్యాక్టీరియా పుదీనా ఉపరితలంపై జారి వెనక్కి తగ్గడం ప్రారంభించింది. జట్టు కృషి మరియు బ్రషింగ్ శక్తితో దంతాలు గెలిచాయి. బ్యాక్టీరియా ఓటమి అనే చీకటి కాలువలోకి పొట్టుకుపోయింది. నోటి రాజ్యం ఎప్పుడూ లేనంత ప్రకాశవంతంగా ప్రకాశించింది. స్పార్కిల్ టూత్ వీక్షకుల వైపు తిరిగి, గుర్తుంచుకో పిల్లలు, రోజుకు రెండుసార్లు బ్రష్ చేసుకోండి. ప్రతిరోజూ ఫ్లాస్ చేయండి మరియు చక్కెర అధికంగా ఉండే స్నాక్స్ మానుకోండి. మీ చిరునవ్వును బలంగా ప్రకాశింపజేయండి అని అన్నాడు.